చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని బంగారుగడ్డలో ఉన్న telangana బాలికల గురుకుల పాఠశాల మరియు కళాశాలను మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు అధ్యక్షతన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సందర్శించారు. పాఠశాలను మొత్తం తిరిగి విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించడంలో కృషి చేస్తానని చెప్పారు.
చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని 20వ బంగారుగడ్డలో ఉన్న telangana బాలికల గురుకుల పాఠశాల మరియు కళాశాలను మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు అధ్యక్షతన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సందర్శించారు. పాఠశాలలను మొత్తం తిరిగి విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలకి కావలసినటువంటి మౌలిక వసతులు కల్పించడంలో కృషి చేస్తానని చెప్పారు. congress ప్రభుత్వం మాటిస్తే తప్పదు, ఈ గురుకుల పాఠశాలలన్నీ telangana రాష్ట్రంలోని నెంబర్ 1 స్థానంలో ఉండే విధంగా అభివృద్ధి చేస్తామని అన్నారు. 11 ఎకరాలలో ఉన్నటువంటి ఈ పాఠశాలని విద్యార్థులకు వెసులుబాటుగా ఉండే విధంగా తరగతి గదులను ఏర్పాటు చేసి విద్యార్థులకు ఎలాంటి సమస్య తలెత్తకుండా పాఠశాలను అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు.